Praise lord అందరికీ. 147వ కీర్తన 14వ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, నీ సరిహద్దులలో సమాధానము కలుగ చేయువాడు ఆయనే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ ప్రస్తుత రోజుల్లో చాలామంది చెబుతున్న విషయాలు, సరిహద్దుల్లో సమాధానం ఉండట్లేదు, సరిహద్దుల్లో గొడవలు అవుతూ ఉంటాయి, ఒక్కరినొకరు చంపుకునే అంతవరకు గొడవలు జరుగుతూ ఉంటాయి. సరిహద్దుల్లో సమాధానం లేక ఎంతగానో అందరు కుమిలిపోతూ ఉన్నారు, చాలా మంది వేదన పడుతూ ఉన్నారు సరిహద్దుల్లో సమాధానం కోసం. అయితే దేవాతి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, సరిహద్దులలో సమాధానాన్ని కలుగజేస్తాను అని దేవాతి దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆయనే సమాధానం దయచేయకపోతే ఎవ్వరు, ఎంతమంది మనుషులు మనం సమాధాన పరచాలని ప్రయత్నం చేసినా సమాధాన పడలేం. దేవాతి దేవుడే మన సరిహద్దులలో సమాధానము కలుగజేసి మనల్ని నెమ్మదితో సంతోషంతో నింపునుగాక. ఆమేన్.